హలో అందరికి, నిన్న వీడియో అందరు చూసే ఉంటారుగా. నిన్నటి వీడియోలో చెప్పినట్టుగానే బైక్ పూజ చేయించడానికి టెంపుల్ కి అయితే వచ్చేసాం.
అన్
పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
దత్తాయం బలో నిత్య భక్తి భావం భవత్మజయ నమః.
కడతారేమో అని తెచ్చా.
సర్వసిద్ధి పంచాస్తి పార్వతీ ప్రియాయ నమః. ఓం కుమార కుమార్ శివంజయ నమః. కాంతిమతి దుర్గ శాంతి నమః. బ్రహ్మ.
రేణిగుంట తిరుపతి సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళకి ఈ టెంపుల్ తెలియకుండా అస్సలు ఉండదు.
అవి
చిన్న బండ్లు కావచ్చు, పెద్ద పెద్ద కార్లు, లారీలు కూడా కావచ్చు, ఏదైనా సరే ఈ టెంపుల్లోనే ఎక్కువగా పూజ చేయించుకుంటారు.
ఏ ఎందుకు
ఎందుకంటే ఇక్కడ ఉన్నది వినాయకుడు కాబట్టి. విజయానికి చిహ్నం వినాయకుడేగా. బైక్ కొనింది నిన్ననే అయినా కూడా పూజ నిన్న చేపిద్దాం అనుకుంటే మార్నింగ్ వెళ్తే ఇంటికి రావడానికి మధ్యాహ్నం త్రీ అయింది.
అది
అది నేను మీకు లాస్ట్ వీడియోలోనే చెప్పాను కదా, పొద్దు పొడిచేటప్పుడు పూజ చేపిస్తే మంచిది అని బైక్ కొన్న నెక్స్ట్ డే మార్నింగే వచ్చి పూజ చేయించేసాము. అబ్బా బొట్లంతా పెట్టి పూలమాల వేసేసరికి కలకల్లాడిపోతున్నాడు కదా మా వాడు. పూలమాల చిన్నదైంటే ఇంకా లుక్ వచ్చుండేది, కానీ చిన్నది లేదు అన్నారని పెద్దది తెచ్చేసారు మా వారు.
మేము
షోరూమ్ కి వెళ్ళి ఎన్ని గంటలు ఎన్ని బండ్లు చూసి ఇది సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా వీడియో చూసి ఉండకపోయింటే ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, చెక్ చేసేయండి.
మన అన్నట్టు
అడగడం మర్చిపోయాను, మనోడికి ఏదన్నా పేరు పెడదాము మీరు సజెస్ట్ చేయండి అని చెప్పాను కదా, కమెంట్ చేయలేదా మరి?
ఒక
మంచి పేరు సెలెక్ట్ చేసి చెప్పొచ్చుగా.
పూజ
పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. పూజారి గారు దేవుడి దగ్గర కీ పెట్టి తీసిచ్చారు మాకు. ఫీలింగ్ బ్లెస్డ్ అనమాట. పొద్దు పొద్దున్నే ఇలా టెంపుల్స్ కి వచ్చి పూజ చేసుకుంటే మనసంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. సరే అయితే ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.